అల్పపీడన ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. అటు తెలంగాణలో కూడా భారీ వర్షాలైతే గంట సేపటి క్రితం భారీగా కురిసింది. ఇక పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఈ ప్రభావంతో ఇవాళ కోస్తా జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మిగిలిన చోట తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలైతే జారీ చేసింది. ఇక అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు పడబోతాయంటూ పేర్కొనింది. అయితే కోస్తా జిల్లాలో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడే అవకాశం లేదని అంచనా వేస్తున్నారు. ఏపీ మీద అల్పపీడనాల ప్రభావం కనిపిస్తున్నప్పటికీ జూన్ 28, జూలై 15, 19, ఆగస్టు 3, 29, సెప్టెంబర్ 5, 13, 23 తేదీల్లో బంగాళాఖాతాల్లో అల్పపీడనాలు అయితే ఏర్పడ్డాయి. ఏడాది సెప్టెంబర్ నాటికే 8 సార్లు అల్పపీడనాలు అయితే భయపెట్టాయి. ఈ 8 అల్పపీడనాల్లో 5 వాయుగుండాలుగా బలపడి 2 తెలుగు రాష్ట్రాలపై తీవ్ర ప్రభావాన్ని అయితే చూపించాయి. ఇక ఏపీలో అయితే అల్లూరి సీతారామరాజు, కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా ఇటువంటి జిల్లాల్లో భారీ వానలైతే పడ్డాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, ఎన్టీఆర్, అనకాపల్లి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం ఇక మోస్తరు వానలు, తేలికపాటి వర్షాలు కొన్ని చోట్ల మాత్రమే పడ్డాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక రాబోయే రోజుల్లో అంటే మరో 2-3 రోజుల్లో ఇలాంటి వాతావరణ పరిస్థితులే చూస్తామంటూ వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. అదేవిధంగా ఇవాళ చూస్తే సాయంత్రం పూట హైదరాబాద్ ప్రాంతాల్లో వర్షం అనేది గడగడలాడించింది. దాదాపు పెను గండం ముంచుకొస్తున్నట్లే అనిపించే విధంగా ఈ వర్షాలనేవి పడ్డాయన్నమాట. గత 6 రోజులుగా నగరంలో భారీ వర్షాలనేవి కురుస్తున్నాయి. కొండపోత వానలతో హైదరాబాద్ అయితే అగమగమవుతుంది. నగరంలో పరిధిలో ఉన్న చెరువులు, కుంటలన్నీ కూడా ఇప్పటికే మునిగిపోయి తేలుతూ ఉన్నాయి. హుస్సేన్ సాగర్ నిండు కుండలా మారింది. మూసి కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. వరద పెరిగే ప్రభావం కూడా కనబడుతూ ఉన్నట్లు ప్రమాదంగా హెచ్చరికలైతే జారీ చేస్తుంది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఇక బుధవారం భారీ వర్షం కురుస్తుందని కూడా.